హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు నేను క్లాస్ ఏం చెప్తున్నానంటే, చీరకి ఫాల్స్ వేస్తాం కదండి, చీర అంచులు ఫాల్స్ జిగ్జాగ్ చేస్తాం కదా, దానికోసం అన్నమాట మనకి రెండు పాదాలు యూజ్ అవుతుంది. ఇది చీర అంచులు కుడతాం కదండి, రౌండ్ షేప్ ఉంది చూడండి ఫ్రంట్, ఈ రౌండ్ షేప్ ఉన్నది చీర అంచులు వేస్తాం కదా, దానికి యూజ్ అవుతుంది. ఫ్లాట్గా ఉంది కదా, ఈ ఫ్లాట్గా ఉన్నదేమో మనకి చీరకి ఫాల్స్ వేస్తాం కదా, దానికి యూజ్ అవుతుంది అన్నమాట. ఈ రెండు పాదాలతోటి ఫాల్స్ వేయడం ఎలాగనేది చెప్తాను. అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, తెలియని వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. యూజ్ అవుతుంది అన్న వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడైతే నేను చీరకి అంచుకి అదే మనం పైట అంచు ఉంటుంది కదా, అక్కడ నాకు కుచ్చులు వచ్చేసాయన్నమాట. కట్టు చెంగు దగ్గర మనం ఫాల్స్ అదే పీకో చేస్తాం కదా, రౌండ్ పాదం అనేది పెట్టాలి. నేను ఇక్కడ ఆల్రెడీ పాదం పెట్టి చూడండి, చిన్న ఫోల్డింగ్ అనేది ఫ్రంట్ చేసుకోవాలండి. అలా ఫోల్డ్ చేసి ఆ పైన రఫ్ లాగండి. రఫ్ లాగిన తర్వాత మనం కొంచెం అది ఆ పాదంకి పాదం సెట్ చేసుకుంటుంది కదా, సెట్ చేసుకునే వరకు మనం కొంచెం పట్టుకుంటే చాలండి, మిగతాదంతా దానికి అదే తీస్తుంది. మనం చిన్న రౌండ్ షేప్ అనేది ఇలా రౌండ్కి అంటే పాదం వైపుకి అంచు చివరిని చూడండి నేను పట్టుకుంటున్నాను, ఆ విధంగా పట్టుకుని మనం స్టిచ్చింగ్ చేసేస్తూ ఉంటే పాదం దానికి అదే తీసుకుని రౌండ్గా వేసుకుంటూ వచ్చేస్తుంది. అది మనకి జిగ్జాగ్ అదే పీకో అయిపోతుందండి. ఓకేనా? ఆ రౌండ్ షేప్ ఉన్న పాదంతో చీర అంచులు అనేది కుట్టుకోవాలన్నమాట. అంటే ఇది తెలియని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది అనేసి నేను ఈ వీడియో అనేది తీస్తున్నాను. ఈ వీడియో యూజ్ అవుతుంది అన్న వాళ్ళకి లైక్ షేర్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మనకి చివరికి వచ్చినప్పుడు చూడండి, కిందన అంచు అనేది జిగ్జాగ్ ఉంది, రఫ్ లాగాలండి. రఫ్ లాగితే అది కుట్టు అనేది ఊడకుండా ఉంటుంది. ఒకవేళ రఫ్ లాగడం రాలేని వాళ్ళు చూడండి, నేను మళ్ళీ ఇప్పుడు పైకి లాగి కొంచెం క్లాత్ పైన పెట్టి మళ్ళీ తీసి కుట్టేశాను. అలా చేసుకున్నా కూడా మనకి రఫ్ లాగడం రాలేని వాళ్ళకి యూజ్ అవుతుంది. చూడండి, అక్కడ స్క్రూ ఉంటుంది కదా, బోల్ట్ ఉంటుంది, ఆ నట్టు తీసేసి మనం పాదం అనేది ఇక్కడ జస్ట్ ఇలా పెట్టి ఆ పాదం తిప్పితే చాలు, నట్టు తిప్పితే సరిపోతుంది, అంతేనండి. పాదం పెట్టడం పెద్ద కష్టం కాదు. బోల్ట్ తీసి మనకి సింగిల్ పాదం అలాంటివి కూడా పెడతాం చూడండి, అప్పుడు కూడా అలాగేనండి. చీర ఫాల్స్ వేయడానికి మనం ఒక 12 ఇంచులు క్లాత్ అనేది పై ఎదురు వదిలేయండి. లేదు అంటే మన అరచేయి నుంచి మోచేతి వరకు క్లాత్ కొలుచుకుని వదిలేయండి. అక్కడ ఫాల్స్ ఉంది కదా, ఫాల్స్ చిన్న ఫోల్డింగ్ చేయండి. పైన ఫోల్డింగ్ చేసుకుని ఎడ్జ్కి పెట్టి, అంటే చీర చూడండి లోపల బయట చూడండి, బయట అంచు దగ్గర కాకుండా మామూలు వైపు కట్టు చెంగు వైపుకి వచ్చేలా చూసుకుని ఆ కుట్టు అనేది మనం చివరికి పట్టుకుని వెయ్యండి. ఇది డైలీ వేర్ శారీ మాట, సింథటిక్ ఉంటుంది కదా, డైలీ వేర్ వేసుకునే చీర మాట. ఇది బాగా జారిపోతుందండి, కాబట్టి నేను మీకు స్లోగా చూపిస్తున్నాను చూడండి. క్లాత్ అనేది కింద పైన క్లాత్ రెండు కరెక్ట్గా పట్టుకోవాలి ఎడ్జ్ని, లేదంటే మనకి ఫాల్స్ అనేది బయటకు వచ్చేసినా బాగోదు, చీర ముడతల కింద ఉగ్గులా వచ్చేసినా బాగోదు కదా. దానికోసం రెండు కరెక్ట్గా పట్టుకోండి. ఈ శారీ అనేది జారిపోతూ ఉంటుంది, మనం కొంచెం లెవెల్గా దానిపైన అడ్జస్ట్ చేసుకుని వేసుకుంటే బాగానే ఉంటుందండి. ఓకేనా? ఇక్కడ కూడా సేమ్ మనం ఈ ఎడ్జ్కి వచ్చినప్పుడు చూడండి నేను ఫోల్డ్ చేశాను, అదే విధంగా మీరు ఫోల్డింగ్ చేసుకుని చివరిని రెండిటిని, అంటే చీర చివర రెండిటిని ఫాల్స్ రెండిటిని పట్టుకుని వేయండి. అక్కడికి వచ్చిన తర్వాత సూది కింద దింపి పాదం పైకి లేపి తిప్పుకోండి. ఓకేనా? నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు పాదం కిందకి దింపి సూది కింద దింపి పాదం పైకి లేపి మళ్ళీ ఇక్కడ కూడా సేమ్ అలాగేనండి. ఇప్పుడు మనకి ఇటు సైడ్ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అంతా అటువైపుకి వేసేయండి. చూడండి ఇలా ఈ విధంగా మనం ఫాల్స్ అనేది వేసుకుంటే ఉగ్గు రాదు. ఫాల్స్ అనేది తడపాలండి, తడిపి మనం కొంచెం ఐరన్ చేసుకోవాలి. లేదు ఐరన్ చేయడానికి అవ్వట్లేదంటే ఆ ఫాల్స్ తడిపిన తర్వాత ఫాల్స్ని నీట్గా మనం మడత పెట్టి ఏ పిల్లో అదే పరుపు కింద ఎక్కడన్నా పెట్టినా కూడా మనకు అది అయిపోతుంది, సాఫ్ట్గా వస్తుంది, అదే ముడతలు రాకుండా నీట్గా ఉంటుంది అన్నమాట. ఇక్కడ కూడా రఫ్ లాగాలండి, రఫ్ లాక్కుని క్లాత్ రఫ్ లాక్కుని తీసేయండి. ఇంతేనండి, ఫాల్స్ వేయడం ఈజీ మనకి. ఓకేనా? చూడండి నేను మీకు ఇప్పుడు చూపిస్తాను, మనకి ఎటువంటి ఉగ్గు కట్ట లేకుండా చూడండి నీట్గా వచ్చేసింది ఫాల్స్. ఇంతేనండి.